హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా వైఫ్ అండ్ మా బుడ్డోడు మేము ముగ్గురం అయితే వేరుశనగ పరిగెకైతే ఈ తోటకు వచ్చామన్నమాట. ఈ తోటలో వేరుశనగ వేరుశనగ అయితే వేశారు. సో అవి పరిగెలు వేరుకోవడానికి అయితే ఈ తోటలోకి వచ్చాం. చూసారా, వేరుశనగ వేరుశనగ గింజలు ఉన్నాయి కదా, వీటిని ఏరుకుంటాం అనమాట మేము. సో ఈ వీటిని కాల్చుకొని తినడానికి, తర్వాత పల్లీలు చట్నీ చేసుకోవడానికి అట్లా ఉపయోగించుకుంటాం మేము. సో మా చిన్నోడు కూడా వచ్చాడు పరిక్కి, చూడండి. హాయ్ చెప్పు తల్లి. నవ్య వచ్చేసి అటు చూసారా, అటైతే వేరుశనగ పరిగె అయితే వేరుతుంది. అక్కడ ఒక పోగు కనిపిస్తుంది చూడండి, అదంతా వేరుశనగ అనమాట. సో వాటిని మిల్లర్ పట్టిన తర్వాత ఆ పొట్టు అనేది అక్కడ ఉంది. తర్వాత అవతల కనిపించేది వైట్ వైట్ అంతా వేరుశనగే. సో ఈ పొలం వాళ్ళు వచ్చేసి ఇక్కడ వేరుశనగనైతే ట్రాక్టర్కి అయితే లోడ్ చేస్తున్నారు. సో చూడండి, అదిగో ట్రాక్టర్కి అయితే వేరుశనగనైతే ఎత్తుతున్నారు అనమాట. సో వాళ్ళు ఎవరా అని అరుస్తుంటే నవ్య అయితే వెళ్తుంది చెప్పడానికి, మేము ఇట్లా వేరుశనగ పరికి వచ్చామని చెప్పడానికి వెళ్తుంది. సో మా బుడ్డోడు కూడా వాళ్ళ అమ్మ కోసం పరిగెడుతున్నాడు, నేను కూడా వెళ్తాను అనుకుంటూ. సో నేనైతే ఇప్పుడు వేరుశనగ ఏరి చూపిస్తాను మీకు. సో చాలా అంటే చాలా గింజలు అయితే పడున్నాయి అన్నమాట ఈ విధంగా. సో ఇది పామాయిల్ తోట, పామాయిల్ తోటలో అయితే వేరుశనగ అయితే వేశారు. సో మనకు ఎదురుగా ఒక చిన్న కుప్ప కనిపిస్తుంది కదా, వేరుశనగ మిల్లర్ పట్టింది. ఆ కుప్ప కాడికి వెళ్ళి చూద్దాం ఒకసారి దొరుకుతాయో లేదో. ఈ కనిపిస్తున్న కుప్ప చూసారా, ఇదంతా వేరుశనగ పొట్టు అండ్ పీచ్ అన్నమాట. సో వేరుశనగ మిల్లరాడిన తర్వాత ఈ విధంగా పొట్టు అయితే వచ్చేస్తుంది బయటికి. ఈ పొట్టులో కూడా మనకు వేరుశనగ అనేది దొరుకుతుంది. సో చూసారు కదా గింజలు, ఇవిగో ఇవి దొరుకుతాయి అన్నమాట. సో పల్లెటూర్లలో మ్యాక్సిమం చాలా వరకు ఇలా మిల్లరాడించిన చోటకెళ్ళి ఆ తోటల్లో అయితే వేరుశనగ పరుగులు అయితే ఏరుకుంటారనమాట. సో తోట అయితే చాలా పెద్దగా ఉంది ఇది. ఫ్రెండ్స్, ఈ కుప్పలో అయితే వేరుశనగ అసలు ఏమీ దొరకట్లేదు, మొత్తం డొల్లే, వీటిలో అయితే ఏం లేదంతా. సో దీనికంటే కింద ఇలా మేమైతే వేరుశనగ పరుగు నుంచి ఇంటికి వచ్చేసాం. చూడండి, నేను, నవ్య, మా బుడ్డోడు ముగ్గురు ఇన్ని వేరుశనగకాయలు అయితే ఏరాము. సో ఇంటికి వచ్చిన తర్వాత నవ్య అయితే వాటిని ఎండలో ఆరబెట్టేసింది. ఇక్కడ మా చిన్నోడు వచ్చేసి తింటున్నాడు. సో కొన్ని వేరుశనగ గింజలను ఉడకబెడదామని చెప్పేసి నవ్య అయితే ఇక్కడ కొన్ని ఒలిచిందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.